మంథని నియోజకవర్గం నుంచి తమ కుటుంబానికి ఎనిమిది సార్లు అవకాశం కల్పించిన ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు రుణపడి ఉంటామని కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు శ్రీపాద ట్రస్ట్ చైర్మన్ దుద్దిల్ల శ్రీనుబాబు స్పష్టం చేశారు. ఈ మేరకు సోమవారం సాయంత్రం సెంటనరీ కాలనీలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన రామగిరి, కమాన్పూర్ మండలాల ముఖ్య కార్యకర్తల సమావేశానికి పెద్దపల్లి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీతో కలిసి ఆయన హాజరై మాట్లాడారు. మంథని నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేయడానికి కృత నిశ్చయంతో ఉన్నామని అన్నారు. గతంలో మంత్రిగా Sridhar Babu J N T U engineering college, horticulture college, కృషి విజ్ఞాన కేంద్రంతో పాటు అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు చేపట్టారని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మూడు నెలల కాలంలోనే నియోజకవర్గ అభివృద్ధికి మూడు వందల ముప్పై కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశారని, ఇది మంథనిపై ఉన్నటువంటి ప్రేమ అని తెలియజేశారు. తమ తండ్రితో పాటు ఇప్పటి వరకు తమ కుటుంబం నుంచి ఎనిమిది సార్లు మంథని నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించడానికి అవకాశం కల్పించిన నియోజకవర్గ ప్రజలకు, కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తను గుర్తు పెట్టుకుంటామని, వారి రుణం తీర్చుకోలేమని అన్నారు. మే పదమూడవ తేదీన జరగబోయే ఎంపీ ఎన్నికలలో మంథని నియోజకవర్గం నుంచి అధిక సంఖ్యలో ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీ ఘన విజయానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు.
ఎప్పుడు అంటారు అవి మా మండలని, ఇవి కూడా మా మండలే, ఈ అన్ని మండళ్ళు మావే. ఈసారి చూపెట్టాము. మళ్ళొక్కసారి ఒక రామగిరి కూడా ఒక కాటారమే, ఒక కమాన్పూర్ కూడా ఒక కాటారమే, ఒక మంథని కూడా కాటారమే, మంథని కూడా కాటారమే, పాలకుర్తిలో నాలుగు వేలు కూడా కాటారమే. సో మీరు అలాంటి భావాలు పెట్టుకోకండి. అంతకంటే ఎక్కువ కష్టపడతా బాధ్యత ఉన్నది మన మీద. మీరందరూ గెలిపించినందుకు ఐదు సార్లు గెలిపించారు. ఒక చిన్న మాట, ఒక భార్య భర్తలు వాళ్ళ పదిహేను ఒకటేసారి చూసుకుంటే వదిలేసే టైం వచ్చింది. అలాంటి టైంలో ఎనిమిది సార్లు మా కుటుంబాన్ని ఐదు సార్లు శ్రీధర్ బాబుని గెలిపించారంటే ఇవాళంతా ఇది మీ ఘన కార్యమే. మేము చేసింది ఒక పది పర్సెంట్ ఉంటే మీకు మా మీద ఉన్న ప్రేమ తొంభై పర్సెంట్. అందుకోసం ఈ జన్మకి వచ్చే జన్మ కూడా మీకు రుణపడి ఉంటామని మీ అందరికి మనవి చేస్తున్నాం. అందరూ లక్ష్మణుని వాళ్ళు అంటున్నారు, ఈ గొప్పలు కాదు, మాట ఇచ్చాం చేస్తాం. మా నాన్నగారి ఆశయాలు నిలబెట్టేందుకు మా అన్నయ్య రోజుకి ఇరవై గంటలు పనిచేస్తారు, నేనన్నా తక్కువ పని చేస్తా, ఒక పద్దెనిమిది గంటలే పనిచేస్తా, ఒక దాంట్లో మూడు గంటలు తిడుతుంటా. ఎందుకంటే రోజుకి ఎనిమిది వేల ఫోన్లు వస్తుంటే అప్పుడప్పుడు అవుతుంటాయి. ఆ తిట్లు కొంచెం తక్కువ చేసుకోనికే ఒక సౌమ్యుడు, చాలా సాఫ్ట్ మురళి అని పెట్టినాను.
ఫోన్లు నేనే లేపితే పనులు అవ్వట్లేదు కాబట్టి అప్పుడప్పుడు ఆయన లేపితే మీరు ఏమనుకోకండి, మీ పనులు ఒక్కటి కూడా ఆగిపోతాయి. ఎవరిదైనా పని చేయకుంటే ఆ రోజు నేను మీ ముఖం చూపెట్టాను. అప్పటి వరకు ఛాలెంజ్ చేస్తాను, ప్రతి ఒక్క పని చేస్తాను. అలానే యంగ్స్టర్ వంశీ గారిని కూడా గెలిపిస్తే ఆయన ఏడు ఏడు కాన్స్టిట్యున్సీలో ఆయన ఫస్ట్ ప్రయారిటీ మంత్రిని ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. ఇంతకుముందు కూడా చేసిన ఆయనకు ఒక ఏడు ఇంపార్టెంటే, కానీ ఇంకా కొంచెం మాకు బాండింగ్ ఉంది కాబట్టి మనకు ఎట్లనే చేస్తాడు కాబట్టి మనందరం కష్టపడి గెలిపిద్దాం. ఏ రెండో తారీఖు నాడు కమాన్పూర్లో ఒక మీటింగు, రామగిరిలో ఒక మీటింగ్ సాయంత్రం పూట.
చేసే నాయకులు ఒక రకంగా ఉంటారు, దోపిడీ దౌర్జన్యం చేసే నాయకులు ఒక రకంగా ఉంటారు. ఇప్పుడే మన ప్రియతమ సీనన్న గారు కూడా చెప్పినారు, నాలుగు నెలలు కూడా కాలేదు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మూడు వందల పైగా కోట్లు మన ప్రియతమ శ్రీధర్ బాబు గారు మన ప్రాంతానికి నిధులు తీసుకొచ్చి కార్యక్రమాలు ఆల్రెడీ మొదలుపెట్టినాయని చెప్పి గర్వంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. వచ్చేటప్పుడు రోడ్డు, మనం వచ్చే రోడ్డు కూడా ఇది ఫోర్ లేన్ రోడ్డు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనే ఇమ్మీడియట్లీ మంత్రివర్యులు దీనికి శాంక్షన్ చేసి పని కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందని చెప్పి గర్వంగా మేము డిస్కస్ కూడా చేసుకున్నాము. ఇది ఎందుకు చెప్తున్నామంటే మనం అందరికీ ఒక మంచి అవకాశం వచ్చింది. ఎట్లయితే మన రాష్ట్రంలో నియంతృత్వ పాలన టీఆర్ఎస్ పార్టీ చేసినారో, దేశవ్యాప్తంగా బీజేపీ పార్టీ కూడా నియంతృత్వ పాలన చూస్తున్నాం మనం. మతం మీద మన పిల్లలను, మన భవిష్యత్తును మతం మీద గొడవలు పెట్టి ఒక బ్రిటిష్ పరిపాలన లెక్క చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు కదా, అప్పుడు బ్రిటిష్ పరిపాలన ఎట్లా చేసినారు, డివైడ్ అండ్ రూల్. మన దేశాన్ని సగంగా డివైడ్ చేసిన ఘనత బ్రిటిష్ వారిది అయితే, ఇప్పుడు మన దేశాన్ని మతం మీద డివైడ్ చేసే పార్టీ బీజేపీ పార్టీ అని చెప్పి మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. దీనికి దీనికి మనమందరం ఏకమత్యమై, ఇప్పుడే పెద్దలు చెప్పినారు, తిరుపతి గారు కూడా చెప్పినారు, అందరము పార్టీలు అతీతంగా వచ్చి కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మన ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా అవుతారని చెప్పి కూడా మనం అన్ని చోట్ల చూస్తున్నాము. Phase one, phase two elections కూడా అయిపోయినాయి. అన్ని చోట్ల కాంగ్రెస్ గ్రాఫ్ అసలు చాలా హైగా ఉన్నది. ఇప్పుడు శ్రీనుబాబు గారు కూడా చెప్తున్నారు, వాళ్ళు టెక్నాలజీని చాలా వాడతారు, మీ అందరికీ తెలిసిన విషయమే. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వము దేశవ్యాప్తంగా కూడా వస్తుంది. మన ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు మనం తొందరలోనే చూస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నాను.